IPL వేలం జరిగిన ప్రతిసారి ఆటగాళ్ల గురించి ఎంత చర్చ జరుగుతుందో SRH ఓనర్ కావ్య మారన్ గురించి అంతే డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. సోషల్ మీడియాలో ఆమెకు సపరేట్ ఫ్యాన్ బేస్ కూడా ఉంది. అటు ఆమెను ట్రోల్ చేసేవారు కూడా ఎక్కువగానే ఉంటారు. ఎందుకంటే జట్టు సెలక్షన్ విషయంలో ఆమె తీసుకునే నిర్ణయాలు ఫ్యాన్స్ను కొన్నిసార్లు షాక్ గురిచేస్తూ ఉంటాయి. ఆమె డెసిషన్స్ ఫెయిల్ అయిన సందర్భాలు కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. అయితే ఈసారి వేలంలో మాత్రం కావ్య మారన్ సెలక్షన్ అదిరిందంటున్నారు ఫ్యాన్స్. సరిగ్గా SRHకు ఎలాంటి ప్లేయర్స్ కావాలో అలాంటి ప్లేయర్స్నే కావ్య దక్కించుకున్నారని తెగ మెచ్చుకుంటున్నారు. అటు క్రికెట్ ఎక్స్పర్ట్స్ కూడా ఫ్యాన్స్ మాటలతో ఏకీభవిస్తున్నారు. ఇక 2024 IPL ఫైనల్లో బోల్తా పడ్డ SRH వచ్చే సీజన్లో కప్ కొట్టడం కోసం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. ఈ విషయాన్ని IPL తొలి రోజు ఆక్షన్ నిరూపించింది. ముఖ్యంగా స్వదేశీ బౌలర్లపై ఎక్కువ దృష్టి పెట్టింది. అర్షదీప్ సింగ్ కోసం తీవ్రంగా ప్రయత్నించిన ఆర్టీఎంతో పంజాబ్ కింగ్స్ ఈ యువ బౌలర్ను మళ్లీ దక్కించుకుంది. అయితే టీమిండియా స్టార్ బౌలర్ మహమ్మద్ షమీని కేవలం 10 కోట్ల రూపాయలకే SRH సొంతం చేసుకోవడం విశేషం. ఇక హర్షల్ పటేల్ను 8 కోట్ల రూపాయలకే దక్కించుకుంది. అటు ఇద్దరు లెగ్ స్పిన్నర్స్ను కూడా SRH ఒడిసి పట్టుకుంది. 3 కోట్ల 20 లక్షల రూపాయలకు రాహుల్ చహర్తో పాటు ఆసీస్ స్పిన్నర్ ఆడమ్ జంపాను కేవలం 2 కోట్ల 40 లక్షలకే హైదరాబాద్ దక్కించుకుంది. టీమిండియా యువ ఆటగాడు సమర్జిత్ సింగ్ కోటి 50 లక్షలకు అమ్ముడుపోయాడు. ఇలా నలుగురు ప్రధాన బౌలర్స్ని SRH అతి తక్కువ ధరకే సంపాదించడంపై సోషల్ మీడియాలో పోస్టులు వెల్లవెత్తుతున్నాయి. ఈ విషయంలో ఓ జోక్ కూడా పేలుతుంది. SRH దక్కించుకున్న నలుగురు ప్రధాన బౌలర్లు విభిన్న మతాలకు చెందినవారట. రాహుల్ చహర్ హిందువు, షమి ముస్లిం, జంపా క్రిస్టియన్, సమర్జిత్ సింగ్ సిక్. ఇలా భిన్నత్వంలో ఐక్యమత్యాన్ని తలపించేలా కావ్య మారన్ సెలక్షన్ సాగిందని, ఆమె ట్రూ ఇండియన్ అని సరదాగా కామెంట్స్ చేస్తున్నారు. SRH అంటే sunrisers hyderabad కాదు, సెక్యులర్ రైజర్స్ హైదరాబాద్ అని కూడా కొందరు పేరు కూడా మార్చి ఫన్నీగా పోస్టులు పెడుతున్నారు. అటు బ్యాటింగ్ విషయంలోనూ కావ్య మారన్ చాలా తెలివిగా వ్యవహరించారని చెప్తున్నారు ఫ్యాన్స్. పవర్ హిట్టర్ ఇషాన్ కిషన్ను 11 కోట్ల 25 లక్షలకు దక్కించుకుంది SRH. మంచి ఫినిషర్గా పేరు తెచ్చుకున్న అభినవ్ మనోహర్ను 3 కోట్ల 20 లక్షలకు సొంతం చేసుకుంది. ఇక యంగ్ గన్ను అథర్వాను 30 లక్షలకు కొనుగోలు చేసింది. ఇలా భారీ మొత్తాన్ని ఖర్చు చేయకుండా కాస్త తక్కువ ధరకే స్కిల్డ్ ప్లేయర్స్ని సొంతం చేసుకున్నారని కావ్యమారన్ని మెచ్చుకుంటున్నారు SRH fans.